రణరంగాన్ని సృష్టించాలని చూశాడు. చలో తుని పిలుపు ఇచ్చాడు. మంది మార్బలం తోడుందని విర్రవీగాడు. చివరికి మెజార్టీ బలం తమదేనన్న డాంబికాలు ఏమయ్యాయి? మున్సిపల్ ఆఫీస్ పరిసరాలన్నీ పోలీసుల బలగాలు మోహరించాయి. ఏఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలో రక్షణ వలయం ఏర్పరిచారు. ఏఎస్పీ వెళ్లి రండి రారండై అంటూ కౌన్సిల్కు ఆహ్వానించారు. అంత భద్రత కల్పించినా మీరెందుకు కౌన్సిలర్ను పంపించలేదని ప్రజలు గుచ్చి గుచ్చి వేస్తున్న ప్రశ్నలకు షరా మామూలే అన్నట్టుగా భద్రతా భద్రతా సమాధానంతో సరిపెట్టాడు.
వైఎస్ఆర్సిపి దాడిశెట్టి రాజా గారు పద్దెనిమిది మంది కౌన్సిలర్లు ఉండగా నాకు బలం ఉందని జిల్లా అంతా పిలుపునిచ్చాడు. ఏరి ఎవరొచ్చారయ్యా? ఎస్పీ గారు కావాలా, కలెక్టర్ గారు కావాలన్నావు. జాయింట్ కలెక్టర్ వచ్చాడు, ఎస్పీ వచ్చాడు, డిఎస్పీ గారు కూడా నిన్న నుంచి ఏకంగా ఉన్నారు. వాళ్ళ చేత ఓట్లు వేయించుకోనాకు నీకు దమ్ముంటే వాటర్ని లోనకు పంపించాలి తప్ప ఎక్కడో సాటుందాయని కాదే. నీకు బుద్ధి ఉందా లేదో కానీ దాడిశెట్టి రాజా, అది ఎక్కడి నుంచో వచ్చారు. జిల్లాను పిలుపునిస్తే ఇంకా ఈ ఊర్లో అటేపు అనంతపురం జగన్ గారు ఉన్న ఏరియాలో దెబ్బలాటలు జరుగుతాయని మన సీనియర్ నాయకుడు మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు వాళ్ళు ఎవరిని ఏమనకండి ఎంతో మాకు పిలుపునిచ్చి వాళ్ళందరినీ కాయినాకు మాకు సరిపోయింది, నీకు సిద్ధ చుట్టుంటే ఇయ్యాలి కాకపోతే రేపన్నా మేం గెలుస్తాం తప్ప నువ్వు దాసేసినంత మాత్రాన వాళ్ళు ఎప్పుడు మీ దగ్గర ఉండరు. రేపు కాకపోతే ఎల్లుండన్నా కానీ మేమే మున్సిపల్ చైర్మన్ చేస్తాం తప్ప నీకు అవకాశాలు లేవు. నీకు సిగ్గుంటే ఇప్పటికన్నా విరమించుకుని మా ఓటర్లు మాకు పంపిస్తారని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ప్రజాస్వామ్యం ఏ రకంగా తయారు చేద్దామని వైఎస్ఆర్ పార్టీ చూస్తుందంటే అరాచకాలు సృష్టించి రౌడీజం చేసి ఏదో రకంగా వాళ్ళ మనుగడను కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తుంది తప్ప న్యాయబద్ధంగా ఈవేళ స్వచ్ఛందంగా మేము తెలుగుదేశంలో ఓట్లు వేస్తామని చెప్పేసి కౌన్సిలర్లో అందరూ సిద్ధమవుతే ఐదు రోజులు బట్టి వాళ్ళని నిర్బంధించి వాళ్ళ సెల్ ఫోన్లు ఇచ్చేసుకుని అనేక రకాల కార్యక్రమాలు చేసి ఈవేళ తుల్లో బలం లేక కౌన్సిల్లో బలం లేక ఈవేళ దాడిశెట్టి రాజా నేను జిల్లా ప్రెసిడెంట్ అయ్యాను వైఎస్ఆర్ పార్టీ, రండి చలో తుని జిల్లా నుంచి తరలి రండి, రౌడీయిజం చేద్దాం, అరాచకాలు చేద్దాం. గతంలో ఈ ఈ విధంగానే వైఎస్ఆర్ నాయకుడు చలో తుని అని పిలుపునిచ్చి రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబెట్టి పోలీస్ స్టేషన్ తగలబెట్టి అనేక అరాచకాలు చేసి ఎంతో మందిని ఇబ్బందులు పాలు చేసి ఆ కార్యక్రమాలు వీళ్ళకి మొదటి నుంచి వైఎస్ఆర్ పార్టీకి పులివెందుల కాడి నుంచి ఒక అరాచక పాలన చేయడం అక్కడ జరిగి కొంతకాలం వాళ్ళ మనుగడ సాగించిన కాడికి ఆంధ్ర రాష్ట్రంలో జరగ సరైన బుద్ధి చెప్పి మన పదకొండు సీట్లకే పరిమితమైన కాడికి ఇంకా ఏదో రకంగా అలజడి సృష్టించాలని ఇక్కడ తుల్లో మొదలెట్టి ఈ రకమైన పిలుపునివ్వడం చాలా సిగ్గుసేటు. పిలుపునిచ్చిన కాడికి ఎవరు కూడా రాలేదు. ఇటువంటి అరాచకాలు సృష్టించడానికి ఆ ముద్రగడ పద్మనాభం గారు, ఆ వంగ గీత, ఆ కన్నబాబు బయలుదేరి ఏదో ఒక అరాచకాన్ని అల్ల అలజడి సృష్టించాలా అనే ఉద్దేశంతో అయితే ఏ విధమైనటువంటి ఇది లా అండ్ ఆర్డర్ దీనికి పర్మిషన్ ఇవ్వకుండా దారిలోనే ఆఫ్ చేయడం జరిగింది. ఇది స్వచ్ఛందంగా ఇక్కడ తుని ప్రజాస్వామ్యంలో ఇప్పటి వరకు కూడా యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో ఎప్పుడు ఏ విధమైనటువంటి ఘర్షణలు కానీ చాలా శాంతియుతంగా ఇది ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా తుని అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టారు. కానీ ఇలాగా అలజడి సృష్టించి అడవులు చేసి రౌడీజం చేసి అది ఎప్పుడు కూడా ఆ రకమైన పరిపాలన లేదు. ఎందుకంటే నేను ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నాను. ఈవేళ కూడా రాజా గారి టార్గెట్ కూడా ఎలా ఎక్కడి నుంచి మొదలైందంటే ఈ కాపు సామాజిక వర్గం ఒక విలే